నోటికి వచ్చేటువంటి సమస్యలు ఏముంటాయి ఆలోచించండి. నాకు తెలిసి ఊరికే అక్కడక్కడ వింటున్న అంశంగా, పేషెంట్స్ నా దగ్గరికి వచ్చినప్పుడు మాట్లాడుతున్న అంశంగా నాకు అనిపించేది ఏమిటంటే, నోటిలో తెల్ల కురుపులు అవుతున్నాయండి, పెదాలకి తెల్ల కురుపులు అవుతున్నాయి, నాలుక కింద తెల్ల కురుపులు అవుతున్నాయి, నంజు కురుపులు అంటారు కదా, అలా అవుతున్నాయండి అని చాలా కాలంగా మేము టాబ్లెట్స్ వాడుతున్నాం, అప్పుడు తగ్గుతాయి మళ్ళీ వస్తాయి, తగ్గుతాయి మళ్ళీ వస్తాయి, ఇబ్బంది పడతాం అని చెప్తుంటారు. దీనికి కారణం ఏంటి అని గమనిస్తే రెండు రకాల కారణాలు ఉన్నాయండి. ఒకటి, బి కాంప్లెక్స్ లోపం వల్ల కూడా ఇలా నంజు కురుపులు వస్తూ ఉన్నాయి. బి కాంప్లెక్స్ లోపాన్ని పరిష్కారం చేసుకోగలిగితే ఈ కురుపులు తగ్గిపోతాయి. అంటే బి కాంప్లెక్స్ అనగానే మీరు బి కాంప్లెక్స్ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, ఆ షీట్లు షీట్లు పట్టుకొచ్చి మింగుదాము అంటే అలా కాకుండా నేచురల్గా బి కాంప్లెక్స్ ఎలా దొరుకుతుంది అనేది ప్రయత్నం చేస్తే మీకు ఇంకా ఎక్కువ ఉపయోగం ఉంటుంది అనేది మీ దృష్టి తెస్తున్నాను. నేచురల్ బి కాంప్లెక్స్ వాడడం ద్వారా వీటి నుంచి బయటపడాలని మీరు కోరుకుంటే నేను మీకు చెప్పగలిగే సలహా ఏమిటంటే, ముడి బియ్యం తినండి. పొట్టు తీసేసిన తర్వాత ఉండే ముడి బియ్యం ఉంటాయా, అవి తినండి. అవి తినేవాళ్ళు కాబట్టి మన వాళ్ళకు ఒకప్పుడు ఈ నంజు కురుపులు అనేవి నోట్లో రాకుండా ఆగాయి. ముడి బియ్యం తినలేమండి, పాలిష్ బియ్యం అలవాటు పడ్డాం కదా, ఎలా సాధ్యం కాదు అంటే ఇంకో సింపుల్గా ఇంకొక విషయం చెప్తాను చూడండి. తవుడు తెచ్చుకోండి. తవుడు తెచ్చుకొని ఫ్రెష్ తవుడు, షాపులో అంటే పుచ్చిపట్టిపోయి ఉంటాయి కదా, మీరు మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న మిల్లుకి వెళ్ళండి, అక్కడ తవుడు తెచ్చుకోండి. తవుడు తెచ్చి ఇంట్లో స్టీల్ బాక్స్లో పోసి అలా పెట్టుకొని రోజు ఒక 3 స్పూన్లు తవుడు గ్లాస్ నీళ్ళలో వేయండి. వేసి ఒక 2 గంటలు నానబెట్టండి. 2 గంటలు బాగా నానిన తర్వాత దాన్ని వడకట్టి గట్టిగా పిండి పిప్పి తీసేసి తేనె నిమ్మరసం యాడ్ చేసి తీసుకోండి. అలా మీరు రోజు మార్నింగ్ ఒక గ్లాసు తవుడు జ్యూస్ తాగడం స్టార్ట్ చేశారంటే నెల నెల 15 రోజుల్లో మీకు కావాల్సినంత బి కాంప్లెక్స్ బాడీకి చేరి, అది నేచురల్ బి కాంప్లెక్స్ టానిక్ లాంటిదండి, అద్భుతమైన టానిక్. దాంట్లో మీరు తేనె నిమ్మరసం కూడా యాడ్ చేస్తారు కదా, సి విటమిన్ కూడా అందినట్టే. ఓకేనా? దాన్ని తీసుకోండి, మీకు నెమ్మదిగా నంజు కురుపులు రావడం అనేది వెళ్ళిపోతుంది మీ బాడీలోంచి. తగ్గినండి మళ్ళీ వచ్చినాయండి ప్రశ్న రాదు, హాయిగా లోపం సరైతుంది, ప్రాబ్లం పరిష్కారం అవుతుంది. ఓకేనా? ఇలా.